TV999కి స్వాగతం. కొత్తవలస మండల కేంద్రంలో పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అధ్యక్షులు విశ్వనాథ్ కుమార్ అధ్యక్షతన మాజీ రాష్ట్రపతి స్వర్గీయులు ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా బీసీ హాస్టల్ బాలికలకు 5 రకాల స్పోర్ట్స్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓలు శ్రీదేవి శ్రీనివాసరావు హాజరయ్యారు. ముందుగా అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ముఖ్య అతిథులకు ఘనంగా సన్మానం చేశారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా వార్డు నీరజ చేస్తున్న సేవలను గుర్తించి ఘనంగా సన్మానం చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే జర్నలిస్టులు ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా సమాజంలో తమ వంతు పాత్ర పోషిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. విద్యార్థులందరూ కూడా అబ్దుల్ కలాం యొక్క జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆ దిశగా విద్యార్థులందరూ ప్రయత్నం చేయాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. అధ్యక్షులు విశ్వనాథ హరికుమార్ మాట్లాడుతూ పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ప్రజల పక్షాన ఉంటుందని, మీ విద్యార్థులకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ముందుంటుందని, ప్రతి ఒక్క విద్యార్థి అబ్దుల్ కలాం బాటలో నడవాలని ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క సభ్యుడికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
మీకు ఆ టీచర్లు చెప్పినటువంటి పాఠాలు అసలు అర్థమవుతున్నాయా? ముఖ్యంగా 10th class వాళ్ళు ఏంటంటే ఈ సంవత్సరం నుంచి సిబిఎస్సి అమ్మా, తెలుసు కదా, సిబిఎస్సి సిలబస్ మీకు. ఆ ప్యాటర్న్ ఎలాగుంటుంది? సిబిఎస్సి సిలబస్ అంటే మన స్టేట్ సిలబస్ కంటే కాస్త డిఫరెంట్గా ఉంటుంది.
అందరూ కవర్ అవుతున్నారు మన వాళ్ళు.
అమ్మా
అందరూ
నువ్వు చెయ్యమ్మా.
అంతే. ఓకే, ఓకేనా? మీరు వెళ్ళిపోమని, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళిపోండి.
అమ్మ నైన్త్ వాళ్ళు ఒకరిద్దరు రండి.
తర్వాత అది నైన్త్ ఎవరున్నారు?
నైన్త్ వాళ్ళు రండి అమ్మా.
అది పట్టుకు వెళ్ళిపోండి అమ్మా.
రండి అశ్విని రండి.
Reactions first lesson physics.
Chemistry.
First lesson ఏంటి?
Chemical reactions and equations.
ఒక ఈక్వేషన్ చెప్పమ్మా నాకు. చెప్పు, నువ్వే చెప్పు ఒక equation.
Na plus Cl gives rise to NaCl.
Very good. ఏంటి ఎన్ఎస్సిఎల్? Indian?
The use of nationalism, madam.
ఓహో, బాగుంది.
Power sharing, madam. Civics లో power sharing, madam.
Power sharing ఏంటి?
Sharing.
అక్కర్లేదు, నిలబడక్కర్లేదు, కూర్చొని చేయొచ్చు. ఓకే ఓకే. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగా చదువుతున్నారా? బాగుందా మీకు ఇక్కడ?
అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి అందరూ కూడా జనగణమనతో ముగిద్దాం ఈ కార్యక్రమం.
ఆటోగ్రాఫ్ సార్, 10 మంది మీ ఆటోగ్రాఫ్ని కోరుకుంటారు. అవసరానికి కాకుండా మీ సంతకం. మీరు రండమ్మా, రామ్మ, ఇటు రండి.
ఏంటి చెప్పు. అది
ఇగో ఇద్దరు రండమ్మా.
ఓకే, వాళ్ళు దీంట్లో
సుందరం ఉంటుంది.
అది
ఏటీఎం నాని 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 మీ సంగతి చెప్తాను. లెటర్ ఉంటుంది. బ్యాంక్ దగ్గర ఏటీఎం ఉంటుంది, ఏటీఎం అలాగే నీ పేరు కూడా బాగుంటుంది.
ఐఏఎస్ అంటే ఏంటి?
Indian Administrative Service.
Very good. నీకు పాలిటిక్స్ ఉంటుంది, కొంతమందికి సైన్స్ టీచర్స్తో ఉంటుంది, సోషల్, ఇంగ్లీష్ అలాగే. ఏ టీచర్తో అయితే మీకు బాగా ఇంటిమెసీ ఉంటుందో ఆ టీచర్కి చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి. ఆ టీచర్కి చెప్తే ఆ టీచర్ మీకు హెచ్ఎం గారికి చెప్తారు, వాళ్ళు సాల్వ్ చేస్తారు. ఇంకా మీకు అంతగా ఇబ్బంది అయితే ఇప్పుడు వీళ్ళే చెప్పారు, మాకు చెప్పండి అమ్మని కూడా చెప్పారు. మీకు ఎంతమంది భరోసా ఉన్నా.
ఇలా తిరగండి పిల్లలు, ఇటు చూడాలి, ఇటు పిల్లలు.
ఇటువైపు చూడండి.
Very good. ముందుకు వచ్చింది లైన్ నుంచి అలా సార్ వెళ్ళిపోతాం అక్కడి నుంచి.
అలాగే
నువ్వు అట్లే అలా వచ్చినప్పుడు అలా బ్యాక్కి వెళ్ళు.
ఓకేనమ్మా, Okay sir.
Thank you.
అమ్మ
మంచి కార్యక్రమం చాలా బాగా చేశారు.
ఈ మధ్యలో కూడా ఫుల్ఫిల్ చేసి ఒక ఫోటో అంతే వెళ్ళిపోతాం.
నమస్తే అమ్మా, నమస్తే అందరికీ, నమస్తే, గుడ్ మార్నింగ్. కూర్చోండి అమ్మా. 10th వాళ్ళు ఎవరు చేతులు ఎత్తండి. 10th వాళ్ళు అక్కర్లేదు, నిలబడక్కర్లేదు, కూర్చొని. మీ లైఫ్లో, మన లైఫ్లో మర్చిపోలేనటువంటి రోజు కదా. మన పాత్రికేయ మిత్రులందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా పిల్లల్ని గుర్తుపెట్టుకొని, ముఖ్యంగా ఆడపిల్లల్ని గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపిస్తున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలండి. పిల్లలకి అందరికీ కూడా ఆశీస్సులు.
డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు మీకు అందరికీ తెలుసు ఆయన గురించి. ఒక పేపర్ బాయ్ నుంచి మన భారతదేశానికి ప్రెసిడెంట్ కదా, తెలుసు కదా అందరికీ. ఒక పేపర్ బాయ్ భారతదేశానికి ప్రెసిడెంట్ అంటే ఎంత గొప్ప విషయమో అది మీరు ఒక్కసారి ఆలోచించుకోండి కదా. ఆయన ఎంత కష్టపడ్డారో అది ఒకసారి మీరు ఆలోచించండి. అయితే ఆయనది ఒక వర్డ్ నాకు చాలా ఇష్టం. విద్యార్థులందరూ కూడా కలలు కనండి, కలల్ని సాకారం చేసుకోండి. ఏం కలలమ్మా కంటున్నారు మీరు ఈ స్టేజ్లో? కలలు కనాలి. దేనికి? నేను ఏం చదవాలి, భవిష్యత్తులో నేను ఏం అవ్వాలి. ఇప్పుడు 10th class పిల్లలే ఉన్నారు, మీరు ఏం కలలు కనాలి? 10th క్లాస్లో మంచి మార్కులతో పాస్ అవుతానని కలాలి, అంతే కదా. కలలు కనండి, కలల్ని సాకారం ఆ కలలు సాకారం చేయాలంటే ఆ కళ మనకు రోజు కనిపిస్తుండాలి, దాన్ని మనం రోజు గుర్తు చేసుకోవాలి. మీ ముందు ఉండేటువంటి ఇప్పుడు ఒక లక్ష్యం ఏంటి? 10th class నేను మంచి మార్కులతో A+ గ్రేడ్లో పాస్ అవ్వాలి, లేదంటే 600 మార్కులకి 598 రావాలి. ఇది మీ కళ. ఆ కళల్ని కనండి, కళల్ని సాకారం చేసుకోండి అని మన అబ్దుల్ కలాం గారు మనకి గుర్తు చేశారు. ఆయనకి కూడా చదువు అంటే చాలా ఇష్టం. ఆయన కూడా ఒక ఉపాధ్యాయుల వృత్తిలో ఉండి పైకి వచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఫాదర్ ఆఫ్ మిస్సైల్స్ టెక్నాలజీ చూసారా? ఆ మిస్సైల్స్ని కనుక్కోవడం, దాన్ని ఎన్నో ప్రయోగాలు దాని మీద చేసి ఒక ఉపాధ్యాయ వృత్తి నుంచి ఒక మన భారతదేశం అంటే చాలా పెద్ద ప్రజాస్వామిక దేశం. ఎంత పెద్ద ప్రజాస్వామిక దేశానికి ప్రెసిడెంట్ అయ్యారంటే అది చాలా గొప్ప విషయం. మీరు కూడా మీకు నేను చెప్పేది ఏంటంటే, ముందు మీరు ఒక క్రమశిక్షణ నేర్చుకోవాలమ్మా. ఆడపిల్లలుగా చెప్తున్నాను, ఒక క్రమశిక్షణతో మీరు ఉండాలి. మీరు కొన్ని మంచి అలవాట్లు నేర్చుకోవాలి. ఉదయాన్నే మీరు ఎన్ని గంటలకు లేస్తారు?
అయితే ఇప్పుడు ఆటోగ్రాఫ్ అంటే ఒక ఫేమస్ పర్సనాలిటీస్, సమాజంలో ఎవరైతే తను పనిచేస్తున్న రంగంలో బాగా గుర్తింపు పొందారో అలాంటి ప్రముఖ వ్యక్తులు ఇచ్చేటటువంటి దాన్ని సంతకం చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సైంటిస్టు, లేదా ఒక చీఫ్ మినిస్టరు, లేకపోతే ఒక మినిస్టరు, లేకపోతే ఒక ఫేమస్ క్రికెటరు, లేకపోతే ఒక సినీ ఆర్టిస్టు వాళ్ళు వచ్చారనుకోండి, మీరు ఏం చేస్తారు? సార్ సంతకం చేయండి, సంతకం చేయండి అంటారు. అంటే మీ దగ్గర ఏదో అప్పుడు కాగితం ఉంటే కాగితం, నోట్బుక్ ఉంటే నోట్బుక్, డైరీ ఉంటే డైరీ, వాళ్ళ సంతకాలు తీసుకోవడం కోసం మనం ఎగబడతాం, అవునా? మీరు ఎప్పుడప్పుడు సినిమాలో అట్లా చూస్తారు కదా, ఎవరైనా సినిమాలో ఒక సినిమా హీరో వెళ్తే వెంటనే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా సంతకం తీసుకుంటారు. సో అలాగే ఎవరైతే ప్రముఖ వ్యక్తులు ఉన్నారో ఆ ప్రముఖ వ్యక్తుల తాలూకా, ఎందుకంటే వాళ్ళ వస్తువులు ఆశించలేము మనం, సంతకం అంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, బట్ వాళ్ళ గుర్తుగా మనకు లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అనమాట. సో మరి ఎవరు ఈ ఆటోగ్రాఫ్ల కోసం మనం ఎగబడతాం? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చాలా మంది పిల్లలు మా దగ్గర చదువుతున్నారు, మా ఆటోగ్రాఫ్లకు మీరు వచ్చారేంటి? ఎందుకంటే మేము కేవలం ఉద్యోగాలు చేస్తున్నాం కానీ ఆటోగ్రాఫ్ స్థాయికి మేము ఎదగలేదు, అంటే గొప్ప వాళ్ళు అన్నమాట. సో అలాగా మీరు అందరం కూడా కేవలం ఉద్యోగులుగానా లేకపోతే విద్యార్థులుగానా లేకపోతే మరో దానికో కాకుండా సమాజంకు ఉపయోగపడి సమాజం చేత బాగా గుర్తింపబడే స్థాయికి ఎదగాలని ఆయన ఆశించారన్నమాట. చూసారా, రెండు పదాల్లో ఎంత గొప్ప సందేశాన్ని ఇచ్చారు ఆయన. సో అంతటి మహాత్ముడి తాలూకా వర్ధంతి రోజున ఈ కార్యక్రమ నిర్వహణ అనేది చాలా చాలా మంచి విషయం. ఎందుకంటే మీకు తెలియాలి, ఎందుకంటే మీలో ఎంతమంది సైంటిస్టులు ఉన్నారో, ఆయనకంటే మించి ఎదిగే అవకాశం మీలో ఎంతమంది ఉందో, ఒక మన దేశానికి ఉపయోగ ప్రతి రంగంలో కూడా, ఏది చిన్న రంగం కాదు. మీరు ఏ రంగాన్ని ఎంచుకుంటే ఆ రంగంలో మీరు ఉన్నత శిఖరాలకు ఉండేటట్టుగా మీ కెరీర్ని ప్లాన్ చేసుకోవాలి. అది వ్యవసాయం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఒక రీసెర్చ్ రంగంలో అవ్వచ్చు, లేదా విద్యా రంగంలో అవ్వచ్చు, మీకు నచ్చిన రంగంలో మీరే టాప్ ఉన్నట్టు మీరు ప్రయత్నించాలన్నమాట. ఆ మహాత్ముడి తాలూకు ఆశ కూడా అదే, మన దేశం ముందుండాలి. ఎందుకంటే అన్ని దేశాలకు లేనటువంటి సంపద మన దేశానికి ఉంది, ముఖ్యంగా విద్యా సంపద. ఈరోజు నెంబర్ 1 పాపులేషన్లో మనమే నెంబర్ 1 కాబట్టి అన్నింటిలో కూడా మనమే నెంబర్ 1 ఉండాలి కదా. ఉండాలంటే మనం అనుకుంటేనే అవుతుంది. ముఖ్యంగా మేము అనుకోవడం కాదు, మీరు అనుకోవాలి. మీరు అనుకోవాలనే మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇక్కడ మన ఈ సభ్యులందరూ కూడా మీకు ఈ రకమైనటువంటి ప్రోత్సాహం ఇస్తున్నారు అన్నమాట. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా, ఈరోజు హాస్టల్లో మీరు ఉన్నారు, ఇదంతా కూడా పబ్లిక్, అంటే ప్రజలే మనల్ని చదివిస్తున్నారు, అది ఒక ఆస్పెక్ట్. రెండవది, ఇక్కడ ఇంతమంది సోదరులు మీకోసం ప్రోత్సాహకంగా ఇవి మీకు పనికొచ్చే వస్తువులు తీసుకొచ్చారు. కాబట్టి ఇద్దరు నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా బాగా చదువుకోవాలి. మీరు ఇప్పుడు మీ తాలూకా ప్రధానమైన డ్యూటీ ఏంటంటే చదువుకోవడం. మీరు 6thలో అయితే 6th class, 10th అయితే 10th, మీరు ఏ క్లాస్లో ఉంటే ఆ క్లాస్లో మీరు టాపర్గా ఉండేటట్టు చదువుకోవాలి. అలాగే ఆ సంస్థ గర్వపడే విధంగా మీరు అన్ని పనులు చేయాలి. ఆ రకంగా ఎదగాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. మరి పాత్రికేయ మిత్రులందరూ కూడా, అంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులంతా కూడా మరి మీ దశను దాటి వాళ్ళు ప్రొఫెషన్ చేస్తుండగా కూడా లైఫ్కి ఒక మీనింగ్ రావాలి. ఎందుకంటే అందరూ సంపాదిస్తాము, సంపాదించినప్పటికీ కేవలం మన కోసం మాత్రమే ఉపయోగించుకోకుండా మన సంపాదనలో కొంత సొసైటీకి తిరిగి ఇవ్వాలి. ఆ ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరికి ఇస్తే బాగుంటుందనేది ఒక మీనింగ్ఫుల్గా ఆలోచించి నెక్స్ట్ జనరేషన్ మీరే, మా తర్వాత తదుపరి తరం మీరే, మన భారతదేశానికి పెన్నిది మీరే, అన్నీ కర్త కర్మ క్రియ కూడా. సో ఇన్స్పైర్ కావాలని చెప్పేసి వాళ్ళు ఎంచుకున్న రోజు కూడా చాలా మంచిది.
డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు అంటే మరి పార్టీలతో కానీ వర్గాలతో కానీ మరి దేనితో కూడా సంబంధం లేకుండా అందరికీ కావాల్సినటువంటి వ్యక్తి అన్నమాట. అలాగే ఇప్పుడు మన హరి గారు ఒకటి చెప్పారు, కలాం గారి మాటని ఏం చెప్పారు? సంతకం దేనిగా ఉండాలి అంటే మన సంతకం ఎలా ఉండాలి? ఆటోగ్రాఫ్. మరి సంతకానికి ఆటోగ్రాఫ్కి తేడా ఏంటి?
సంతకం అంటే అది మనకి చేసిందే సార్.
ఇప్పుడు మేము సంతకాలు చేస్తాం, ఇప్పుడు మీ టీసీల మీద స్టడీల మీద సంతకాలు చేస్తాం. మరి మేము చేసే ప్రతి సంతకం ఆటోగ్రాఫ్ అయిపోతుందా? మరి ఏంటి తేడా సంతకానికి ఆటోగ్రాఫ్?
సోషల్ స్టడీస్, సైన్స్ అంటే కొంచెం ఆ వర్డ్స్ అన్ని సైంటిఫిక్ వర్డ్స్ ఇంగ్లీష్లోనే ఉంటాయి కాబట్టి సైన్స్ ప్రాబ్లం లేదు. సోషల్ స్టడీస్ మాత్రం మీరు రోజు ఆ టెక్స్ట్ బుక్ చదివితే కానీ మీకు రాదమ్మా. సిబిఎస్ఈ సిలబస్ ఏం అంత ఈజీ కాదు. స్టేట్ సిలబస్ కంటే అది చాలా డిఫరెంట్గా ఉంటుంది. సోషల్ స్టడీస్ ఎన్ని బుక్స్ ఇచ్చాం మీకు? 4 పుస్తకాలు ఇచ్చాం. ఏటేటి ఒకటి చెప్పండి అమ్మా, ఒక లేచి నాకు ఒక లేచి చెప్పండి నాకు.
Civics, economics.
ఒక లేచి సోషల్ స్టడీస్ ఏ ఏ టెక్స్ట్ బుక్స్ ఇచ్చామో చెప్పాలి.
History, civics, economics, geography.
History, civics, economics, geography. మీకు అందులో ఏ సబ్జెక్ట్ ఇష్టం?
Civics ma'am.
Civics. ఇంకొక లేచి చెప్పండి అమ్మా, నీకే సబ్జెక్ట్ ఇష్టం?
అలాంటి ప్రముఖ వ్యక్తులు ఇచ్చేటటువంటి దాన్ని సంతకం చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సైంటిస్టు, లేదా ఒక చీఫ్ మినిస్టరు, లేకపోతే ఒక మినిస్టరు, లేకపోతే ఒక ఫేమస్ క్రికెటరు, లేకపోతే ఒక సినీ ఆర్టిస్టు వాళ్ళు వచ్చారనుకోండి, మీరు ఏం చేస్తారు? సార్ సంతకం చేయండి, సంతకం చేయండి అంటారు. అంటే మీ దగ్గర ఏదో అక్కడ కాగితం ఉంటే కాగితం, నోట్బుక్ ఉంటే నోట్బుక్, డైరీ ఉంటే డైరీ, వాళ్ళ సంతకాలు తీసుకోవడం కోసం మనం ఎగబడతాం, అవునా? మీరు ఎప్పుడప్పుడు సినిమాలో అట్లా చూస్తారు కదా, ఎవరైనా సినిమాలో సినిమా హీరో వెళ్తే వెంటనే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా సంతకం తీసుకుంటారు. సో అలాగే ఎవరైతే ప్రముఖ వ్యక్తులు ఉన్నారో ఆ ప్రముఖ వ్యక్తుల తాలూకా, ఎందుకంటే వాళ్ళ వస్తువులు ఆశించలేము మనం, సంతకం అంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, బట్ వాళ్ళ గుర్తుగా మనకు లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అనమాట. సో మరి ఎవరి ఆటోగ్రాఫ్ల కోసం మనం ఎగబడతాం? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చాలామంది పిల్లలు మా దగ్గర చదువుకున్నారు, మా ఆటోగ్రాఫ్లకు మీరు వచ్చారేంటి? ఎందుకంటే మేము కేవలం ఉద్యోగాలు చేస్తున్నాం కానీ ఆటోగ్రాఫ్ స్థాయికి మేము ఎదగలేదు, అంటే గొప్ప వాళ్ళు అనమాట. సో అలాగా మీరు అందరూ కూడా కేవలం ఉద్యోగులుగానా లేకపోతే విద్యార్థులుగానో లేకపోతే మరో దానికో కాకుండా సమాజంకి ఉపయోగపడి సమాజం చేత బాగా గుర్తింపబడే స్థాయికి ఎదగాలని ఆయన ఆశించాడనమాట. చూసారా, రెండు పదాల్లో ఎంత గొప్ప సందేశాన్ని ఇచ్చారు ఆయన.
సో అంతటి మహాత్ముల తాలూకా వర్ధంతి రోజున ఈ కార్యక్రమ నిర్వహణ అనేది చాలా చాలా మంచి విషయం. ఎందుకంటే మీకు తెలియాలి, ఎందుకంటే మీలో ఎంతమంది సైంటిస్టులు ఉన్నారో, ఆయనకంటే మించి ఎదిగే అవకాశం మీలో ఎంతమంది ఉందో, ఒక మన దేశానికి ఉపయోగ ప్రతి రంగంలో కూడా, ఏది చిన్న రంగం కాదు, మీరు ఏ రంగాన్ని ఎంచుకుంటే ఆ రంగంలో మీరు ఉన్నత శిఖరాలకు ఉండేటట్టుగా మీ కెరీర్ని ప్లాన్ చేసుకోవాలి. అది వ్యవసాయం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఒక రీసెర్చ్ రంగంలో అవ్వచ్చు, లేదా విద్యా రంగంలో అవ్వచ్చు, మీకు నచ్చిన రంగంలో మీరే టాప్ ఉన్నట్టు మీరు ప్రయత్నించాలన్నమాట. ఆ మహాత్ముడి తాలూకు ఆశ కూడా అదే, మన దేశం ముందుండాలి. ఎందుకంటే అన్ని దేశాలకు లేనటువంటి సంపద మన దేశానికి ఉంది, ముఖ్యంగా విద్యా సంపద. ఈరోజు నెంబర్ 1 పాపులేషన్లో మనమే నెంబర్ 1 కాబట్టి అన్నింటిలో కూడా మనమే నెంబర్ 1 ఉండాలి కదా. ఉండాలంటే మనం అనుకుంటేనే అవుతుంది. ముఖ్యంగా మేము అనుకోవడం కాదు, మీరు అనుకోవాలి. మీరు అనుకోవాలనే మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇక్కడ మన ఈ సభ్యులందరూ కూడా మీకు ఈ రకమైనటువంటి ప్రోత్సాహం ఇస్తున్నారు అన్నమాట. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా ఈరోజు హాస్టల్లో మీరు ఉన్నారు, ఇదంతా కూడా పబ్లిక్, అంటే ప్రజలే మనల్ని చదివిస్తున్నారు. అది ఒక ఆస్పెక్ట్. రెండవది, ఇక్కడ ఇంతమంది సోదరులు మీకోసం ప్రోత్సాహకంగా ఇవి మీకు పనికొచ్చే వస్తువులు తీసుకొచ్చారు. కాబట్టి ఇద్దరు నమ్మకాన్ని మీరు వమ్ము చేయకుండా బాగా చదువుకోవాలి. మీరు ఇప్పుడు మీ తాలూకా ప్రధానమైన డ్యూటీ ఏంటంటే చదువుకోవడం. మీరు 6thలో అయితే 6th class, 10th అయితే 10th, మీరు ఏ క్లాస్లో ఉంటే ఆ క్లాస్లో మీరు టాపర్గా ఉండేటట్టు చదువుకోవాలి. అలాగే ఆ సంస్థ గర్వపడే విధంగా మీరు అన్ని పనులు చేయాలి. ఆ రకంగా ఎదగాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
My name is CH Niharika. I am studying 10th class B section in BC Hostel and ZPHI School in Kothavalasa. Good morning to respected MEO sir and madam, and respected to one and all, and respected to my dear sisters. Today I am telling about APJ Abdul Kalam. APJ Abdul Kalam was 11th President of India, and he also known as the Missile Man of India. And APJ Abdul Kalam full name is Abul Pakir Jainulabdeen Abdul Kalam. He was born on October 15, 1931 in Rameshwaram at Tamil Nadu in India. His father name is Jainulabdeen and his mother name is Ashiyamma. Abdul Kalam was completed his studies aerospace engineering at Madras Institute of Technology. And Abdul Kalam was works on the DRDO, Defense Research and Development Organization, and ISRO, Indian Space Research Organization. He was launched so many satellite, so many programs in the ISROs and the DRDO. He was launched the SLV 3rd and the Agni Prithvi.
And Abdul Kalam was also known as the people's president. Abdul Kalam was do so many works to our India. He was launches so many projects to our India, and he was gave the and he also writes books, and he was teaching for children, and he was the president, and he was the scientist, so on. And Abdul Kalam was tell a moral word that was his dream. Dream you can dream before the dream can you come true. That was the so useful for the youth. And Abdul Kalam was give so many speeches and so many, and Abdul Kalam gives for the youth. And today we do the Abdul Kalam expired day. Abdul Kalam was expired on July 27 in 2015 at Shillong. And he was expired when he was in speeching and he was teaching in the class, and then he was died in that day. Thank you to one and all. Thank you.
అందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా పిల్లల్ని గుర్తుపెట్టుకొని, ముఖ్యంగా ఆడపిల్లల్ని గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపిస్తున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలండి. పిల్లలకి అందరికీ కూడా ఆశీస్సులు.
అలాంటి అసలు
డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు మీకు అందరికీ తెలుసు ఆయన గురించి. ఒక పేపర్ బాయ్ నుంచి మన భారతదేశానికి ప్రెసిడెంట్ కదా, తెలుసు కదా అందరికీ. ఒక పేపర్ బాయ్ భారతదేశానికి ప్రెసిడెంట్ అంటే ఎంత గొప్ప విషయమో అది మీరు ఒక్కసారి ఆలోచించుకోండి కదా. ఆయన ఎంత కష్టపడ్డారో అది ఒకసారి మీరు ఆలోచించండి. అయితే ఆయనది ఒక వర్డ్ నాకు చాలా ఇష్టం. విద్యార్థులందరూ కూడా కలలు కనండి, కలల్ని సాకారం చేసుకోండి. ఏం కలలమ్మా కంటున్నారు మీరు ఈ స్టేజ్లో? కలలు కనాలి. దేనికి? నేను ఏం చదవాలి, భవిష్యత్తులో నేను ఏం అవ్వాలి. ఇప్పుడు 10th class పిల్లలే ఉన్నారు, మీరు ఏం కలలు కనాలి? 10th క్లాస్లో మంచి మార్కులతో పాస్ అవుతానని కల అండి, అంతే కదా. కలలు కనండి, కలలు సాకారం ఆ కలలు సాకారం చేయాలంటే ఆ కల మనకి రోజు కనిపిస్తుండాలి, దాన్ని మనం రోజు గుర్తు చేసుకోవాలి. మీ ముందు ఉన్నటువంటి ఇప్పుడు ఒక లక్ష్యం ఏంటి? 10th class నేను మంచి మార్కులతో A+ గ్రేడ్లో పాస్ అవ్వాలి, లేదంటే 600 మార్కులకి 598 రావాలి. ఇది మీ కల. ఆ కలల్ని కనండి, కలల్ని సాకారం చేసుకోండి అని మన అబ్దుల్ కలాం గారు మనకి గుర్తు చేశారు. ఆయనకి కూడా చదువు అంటే చాలా ఇష్టం.
ఆయన కూడా ఒక ఉపాధ్యాయుల వృత్తిలో ఉండి పైకి వచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఫాదర్ ఆఫ్ మిస్సైల్స్ టెక్నాలజీ చూసారా? ఆ మిస్సైల్స్ని కనుక్కోవడం, దాన్ని ఎన్నో ప్రయోగాలు దాని మీద చేసి ఒక ఉపాధ్యాయ వృత్తి నుంచి ఒక మన భారతదేశం అంటే చాలా పెద్ద ప్రజాస్వామిక దేశం. ఇంత పెద్ద ప్రజాస్వామిక దేశానికి ప్రెసిడెంట్ అయ్యారంటే అది చాలా గొప్ప విషయం. మీరు కూడా మీకు నేను చెప్పేది ఏంటంటే, ముందు మీరు ఒక క్రమశిక్షణ నేర్చుకోవాలమ్మా. ఆడపిల్లలుగా చెప్తున్నాను, ఒక క్రమశిక్షణతో మీరు ఉండాలి. మీరు కొన్ని మంచి అలవాట్లు నేర్చుకోవాలి. ఉదయాన్నే మీరు ఎన్ని గంటలకు లేస్తారు? 6 గంటలకి. 5, very good. 5కి లేచి మీరు కాసేపు బాడీకి ఎక్సర్సైజ్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఇప్పుడే చెప్పారు, మెంటల్ హెల్త్ ఉండాలంటే మనకి ఆటలు ఒకటి ఆడాలి. ఆడుతున్నారు ఇక్కడ స్కూల్లో ఆడుతున్నారా? అది ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్, అది ముందు మనకు కావాలి. ఆ ఆరోగ్యం ఉంటేనే మీరు చదవగలుగుతారు కదా. ఆ 5 గంటలకు లేచేటప్పుడు కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసి ఒక అరగంట సేపు యోగా, ధ్యానం అట్లాంటివి చేస్తే ఆ రోజు మీరు చాలా హెల్తీగా ఉంటారు. మీరు మీ స్కూల్లో చెప్పేటువంటి విషయాలన్నీ కూడా చక్కగా నేర్చుకుంటారు. అలాగే ఇంకోటి ఏంటంటే, ఆడపిల్లలు ప్రతి విషయానికి భయపడుతుంటారు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ దేనికి భయపడవలసిన పని లేదు. ముందు మనకు ఉన్నటువంటి చట్టాల మీద అవగాహన తెచ్చుకోండి. అది పిల్లలకి తెలియాలి, ముఖ్యంగా ఆడపిల్లలకి. మనకి ఎన్నో చట్టాలు ఉన్నాయి, మనల్ని ప్రొటెక్ట్ చేసేటువంటి అన్ని.